అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కలిసి అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర మంత్రివర్యులు మన ప్రాంతానికి సంబంధించినటువంటి తెలుగు జాతికి సంబంధించినటువంటి శ్రీనివాస్ వర్మ గారు భారీ పరిశ్రమ శాఖ మాత్యులైనటువంటి ఆయన ప్రథమంగా నెల్లూరుకు రావడం జరుగుతూ ఉంది. ఆయన ఇవాళ రాత్రికి ఇక్కడికి విచ్చేసి రేపు మన ప్రాంతంలో ఉండేటువంటి మత్స్యకారుల యొక్క ఏదైతే ఫుడ్ ఫెస్టివల్ ఉందో విఆర్సి గ్రౌండ్లో దాంట్లో ఆయన పాల్గొని ఆ తర్వాత సురేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదైతే మా యొక్క సభ్యత్వ కార్యక్రమం ఉందో చిన్న బజార్లో ట్రంక్ రోడ్లో దాంట్లో కూడా ఆయన పాల్గొంటారు. ఆ తర్వాత బీజేపీ ఆఫీస్కు ఇచ్చేసి ఆయన ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి బీజేపీ నాయకులతోటి కావచ్చు, కార్యకర్తలతో కావచ్చు, లేకపోతే పబ్లిక్ ఎవరైనా వచ్చినా కూడా సరే సంక్షేమ పథకాల యొక్క విషయాల గురించి కానీ లేదా అభివృద్ధి గురించి కానీ అర్జీలు తీసుకోబడుతుంది. తద్వారా ఎక్కడైనా కుంటుపడి ఉంటే వాటిని అన్నింటినీ కూడా సమీక్ష శ్రీకారం చుడతారన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ రోజున మా భారతీయ జనతా పార్టీ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం చూస్తే చాలా వేగవంతంగా రాష్ట్రం అంతా కూడా కలిస్తే ఇప్పటికే 13,50,000 నెంబరు చేరుకునింది సభ్యత్వ నమోదు కార్యక్రమం. జిల్లా చూస్తే 54,000 చిల్లరకి ఇవాళ ముందుకు వెళ్తున్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ విధంగా రాబోయేటువంటి రోజుల్లో ఇంకా కూడాను ఎక్కువగా మన ప్రాంతంలో సభ్యత కార్యక్రమం మెండుగా అయ్యేదానికి అవకాశాలు ఉండేటట్టు కనబడతా కూడా ఉందన్నటువంటి విషయాన్ని, ఈ విషయంలో మాకున్నటువంటి కమిటీలో ఉన్నటువంటి వారు కానీ లేదా మా సభ్యులందరూ కూడా చాలా కష్టపడి భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. తప్పకుండా భారీ సంఖ్య నమోదయ్యేదానికి అవకాశం ఉందన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. పోతే ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, మాజీ ముఖ్యమంత్రి గారు కానీ సంబంధించినటువంటి ఏదైతే గతంలో పరిపాలించినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ అనేక మంది మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారయ్యా, 110 రోజులు అయిపోయిందే మీరు అధికారంలోకి వచ్చి ఏమైనా మీరు పనులు చేశారా అని అడుగుతూ ఉన్నారు. సూపర్ 6కి సంబంధించినటువంటి ఏదైనా సరే ప్రజలకు చేశారా అని అడుగుతూ ఉన్నారు. ఏ కళ్ళుండి కబోదులా మీరు కనబడడం లేదా? చేసినటువంటి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే వాళ్ళకందరికీ కూడాను పెన్షన్ 4,000 రూపాయలు చేస్తానని చెప్పని అవన్నీ కూడాను 1వ తేదీన 2వ తేదీ లోపనే ప్రజలకి ఇస్తామని చెప్పినటువంటి హామీని నెరవేర్చింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని మర్చిపోయారా జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి విషయాన్ని నేను అడుగుతా ఉన్నాను. మీరు కళ్ళుండి చూడలేకపోతున్నారేమో, ఎందుకంటే ఇది చూస్తే భరించలేమని చెప్పని కళ్ళు మూసుకుంటున్నారేమో, అందుకనే మీకు కనపడడం లేదేమో అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను. అట్లాగే 16,54,000 మందికి ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటి రూపకల్పన చేసి డిఎస్సిని ఇప్పటికే ప్రజలకి నోటిఫికేషన్ ఇచ్చేటువంటి విషయాన్ని మర్చిపోయారు ఆంధ్ర రాష్ట్రంలో. అంటే ఉద్యోగాలు ఇచ్చిన విషయమూ తెలియదు, పెన్షన్ విషయమూ తెలియదు, ఇవన్నీ అభివృద్ధి కాదా, ఇవన్నీ సంక్షేమం కాదా అని చెప్పినటువంటి విషయాన్ని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. పోతే గతంలో మీరు ఏం చేశారు? పోలవరం ప్రాజెక్టుని ఏదైతే కేంద్రం ఇస్తూ ఉందో 74% పనులు పూర్తి చేస్తే చంద్రబాబు నాయుడు గతంలో, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీది అసమ్మత ప్రభుత్వం కాబట్టే ఏమీ చేయలేక నీరు కారిపోయి ఆ 26% పనులను పూర్తి చేయలేనటువంటి దృక్పథంలో మిగిలిపోయారే మీరు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే డయాఫ్రమ్ వాల్ పోయిందో దాన్ని తిరిగి నిర్మించాలి, మళ్ళా తెలుగు జాతికి తెలుగు వారికి మనం గోదావరి జలాలు అందించాలి, ఎక్కడా కూడా నీళ్ళకి ఇబ్బంది పడకూడదు అనేటువంటి విషయాన్ని ఇవాళ ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, అట్లాగే ఎన్డీఏ ప్రభుత్వం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. అటుపక్కేమో నరేంద్ర మోడీ గారు, ఇటుపక్కేమో చంద్రబాబు నాయుడు గారు, అటుపక్కేమో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, అందరూ కలిసి ఇవాళ సంక్షేమంలో అట్లాగే అభివృద్ధిలో ముందుకు వెళ్తున్నటువంటి విషయాన్ని మర్చిపోయావా? గత పరిపాలనలో ఆంధ్ర రాష్ట్రానికి మనకు ఏది రాజధాని అని చెప్పి పిల్లలు అడిగితే ఏమీ చెప్పలేని పరిస్థితుల్లో మరి అమరావతి చెప్పాలా, లేకపోతే మనకున్నటువంటి కర్నూలు చెప్పాలా, ఆ పక్కన ఉన్నటువంటి విశాఖపట్నం అని చెప్పి చెప్పాలా అన్నటువంటిది పరిస్థితుల్లో అందరూ కూడా అయోమయ పరిస్థితుల్లో ఉన్నారు. కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ప్రథమ బడ్జెట్లోనే నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతోటి నిర్మలా సీతారామన్ గారు ఫైనాన్స్ మినిస్టర్ గారు రూపకల్పన చేసి అమరావతికి నిధులు తీసుకొచ్చినటువంటి ఘనత ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది, కూటమి ప్రభుత్వం ఉంది కాదా అని అడుగుతా ఉన్నాను. మరి ఇవన్నీ కూడా నీకు కనపడడం లేదా? అమరావతిలో ఇప్పటికే రోడ్లు వేయడం కానీ, అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడంలో కానీ, ఇంకా కూడా అక్కడ అభివృద్ధికి కావాల్సినటువంటి ఏదైనా సరే ఇంకా 4-5 వేల ఎకరాలైనా కూడా సరే మేము ఇస్తామని చెప్పని ఆ ప్రాంత ప్రజలు, రైతులు ముందుకు వస్తూ ఉన్నారే. ఇదంతా కూడాను చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచన కాదా అని చెప్పని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. ఈ అభివృద్ధి అంతా కూడాను చేసేది ఈ యొక్క కూటమి ప్రభుత్వం కాదా? ఈ 100 రోజుల్లోనే, 110 రోజుల్లోనే ఈ యొక్క అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి ఘనత ఇవాళ చంద్రబాబు నాయుడు కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను.
రేపు దీపావళికి అక్క చెల్లెళ్ళ కోసం గ్యాస్ సిలిండర్లను ఇప్పుడే రెడీ చేసి రేపు దీపావళిగా ముందుకి దీపావళి రోజున ముందుకు ఇచ్చేసి 3 సిలిండర్లు ఇచ్చేదానికి కూడా శ్రీకారం చుడుతున్నది ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. అదే కాదు, సూపర్ 6కు సంబంధించినటువంటి ఉచిత ప్రయాణం కానీ అక్క చెల్లెమ్మలకి మిగతా ఇచ్చినటువంటి అనేకమైనటువంటి ఏ అయితే కార్యక్రమాలు ఉన్నాయో వాటినన్నింటినీ కూడా రాబోయేటువంటి 5 సంవత్సరాల్లో పూర్తి చేసేదానికి శ్రీకారం ఒక యుద్ధ ప్రాతిపదిక మీద ఒక ప్లానింగ్ చేసుకునేటువంటి ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వం అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇవన్నీ వేచి చూడండి, చేయకపోతే విమర్శించండి, అంతేకాని 100 రోజులకే ఏదో ఎక్కడైనా సరే ఒక బిడ్డ పుట్టాలంటే కూడా 9 నెలలు వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ మీకు ఆ ఓపిక కూడా లేదు, ఎంత సమయం కావాలో కూడా తెలియదు. ఏదో బురద చల్లాలని, ఏదో డైవర్సిఫై రాజకీయాలు చేసేదానికి అప్పుడప్పుడు ఇంట్లో నుంచి బయటకు వచ్చి లేదా బెంగళూరు ప్యాలెస్ నుంచి బయటకు వచ్చి మాట్లాడుతున్నావే కానీ అభివృద్ధిని, సంక్షేమాన్ని ప్రజలకి చేరవేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని అడ్డగోలుగా మాట్లాడావంటే 151 నుంచి నువ్వు 11కి వచ్చావు, రాబోయేటువంటి రోజుల్లో 2-3కే పడిపోతావు అన్నటువంటి విషయాన్ని గుర్తుంచుకో. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఏదైనా విమర్శించేటప్పుడు ఆ విమర్శలో సత్యానికి దగ్గరగా ఉండే విధంగా ముందుకు వెళ్ళాలే కానీ అబద్ధాల మాటలతో చెప్పి ముందుకు వెళ్ళావంటే ప్రజలు నిన్ను రాబోయేటువంటి రోజుల్లో కూడా నిన్ను ఉపేక్షించరన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తూ ఉన్నాను. తిరుపతి లడ్డు గురించి నేను ఎక్కువగా మాట్లాడడం దలుచుకోలేదు, ఎందుకంటే హిందువుల యొక్క మనోభావాలకు సంబంధించింది, మన ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదం సంబంధించిన విషయం కాబట్టి. ఇప్పుడే అనేక మంది అనేక విధాలుగా మాట్లాడారు. నిజంగా కల్తీ జరిగిందా లేదా అన్నది చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. దానికి డాక్యుమెంట్ పరంగా ఏదైతే జరిగిందో దాంట్లో ఏ కలిసి ఉన్నాయన్నటువంటి విషయాన్ని కూడా చెప్పడం కూడా జరిగింది. చెప్పిన వెంటనే ఏదైతే చెప్పారో వెంటనే భయపడిపోయి అది ఇది అని మాట్లాడేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పాలనలో ఏమేం జరిగాయి తప్పులు అన్నటువంటి విషయాన్ని ఒక్కసారి భయపడిపోయినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. ఇవాళ సుప్రీంకోర్టు ఏదైతే మన న్యాయస్థానం, అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం ఉందో జోక్యం చేసుకొని ఎక్కువ భాగం ఈ యొక్క లడ్డు విషయంలో కానీ హిందువుల మనోభావాల విషయంలో కానీ దెబ్బతీసే విధంగా మాట్లాడవద్దు, మేము దీన్ని చూస్తున్నామని చెప్పి ఈ రోజున వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం సిబిఐ ఆఫీసర్లను ఒక ఇద్దరిని వేయడం, స్టేట్కి సంబంధించిన ఆఫీసర్ని ఒకరిని వేయడం, దీన్ని నిగ్గు తేల్చి ఇవాళ మన హిందువుల యొక్క మనోభావాలకు కానీ దేవుడి యొక్క ప్రసాదం విషయంలో కానీ నిజాయితీగా నిగ్గు తేల్చమని చెప్పి ఇవాళ కమిటీ వేయడం జరిగింది. తప్పకుండా ఈ న్యాయస్థానం మీద మనందరి యొక్క ఆలోచనలు మంచివి కాబట్టి న్యాయస్థానాన్ని మనం ఎప్పుడూ కూడాను ఓపిక పట్టి ఏ నివేదిక ఇస్తుందో కూడా మనం చూస్తాం. కాబట్టి ఆ యొక్క న్యాయస్థానం ఇచ్చినటువంటి ఏదైతే కమిటీ ఇచ్చిందో ఆ కమిటీ నిగ్గు తేల్చి నిజాన్ని బయటికి తీస్తున్నటువంటి విషయాన్ని నేను మీకు అందరికీ తెలియజేస్తూ, హిందూ యొక్క మనోభావాలని దెబ్బతీయకుండా మనల్ని అందరినీ కూడాను నిజాన్ని నిగ్గు తేల్చి మనకు తెలియపరుస్తున్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. పోతే మనం అక్కడ చూడాలి ఏం చేశారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కొండ మీదకి వస్తానన్నారు. కొండ మీదకి వస్తే నువ్వు గతంలో పోయావు, ఎప్పుడు పోయినా కూడా సరే నీ సతీ సమేతంగా రాలా, నువ్వు అక్కడే వచ్చావు. సతీ సమేతంగా పోయి అక్కడ దేవుడికి వస్త్రాలు ఇవ్వాల్సినటువంటి ఆనవాయితీ ఉంటే నువ్వు మాత్రం పోలా. ఎందుకు పోలేదు? నువ్వు ఒక క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి వ్యక్తిగా నీ యొక్క మతాచారాన్ని మరి ఎక్కడ మలినమైపోతున్నటువంటి ఆలోచనతోటి రాలేదే. మేము అలాంటి వాళ్ళం కాదు, హిందూ భక్తులం. కానీ మేము హిందువులకు సంబంధించి మేము అన్ని మతాలని కూడా మేము ఎక్కడా కూడా కించపరచం. మేము క్రిస్టియన్స్ని కావచ్చు, అట్లాగే ముస్లిమ్స్ని కావచ్చు, అందరి యొక్క ఆచారాల్ని గౌరవించేటువంటి మనస్తత్వం మా హిందువులది. మేము నీకేం పోతుందయ్యా పైకి పోయిన తర్వాత సంతకం పెట్టేదానికి, ఏదైతే డిక్లరేషన్ సంతకం పెట్టేదానికి ఎందుకు వెనకాడావు? మన రాష్ట్రపతి అయినటువంటి అబ్దుల్ కలాం గారు సంతకం పెట్టారే, ఏదైతే ఆ రోజు ఉన్నటువంటి స్వర్గీయ ఇందిరాగాంధీ గారు మరి సంతకం పెట్టారే, మరి నువ్వు సంతకం పెడితే నీకు ఏం పోతుందని చెప్పి భయపడుతున్నావు, లేదా నీకు ఏమి ఇబ్బంది అని చెప్పి భయపడుతున్నావు? నీకు హిందూ మతం అంటే నువ్వు వ్యతిరేకివి, హిందువులంటే నువ్వు వ్యతిరేక భావన కలిగినటువంటి వాడివి కాబట్టే నువ్వు ఈ పని చేసావనేటువంటి విషయాన్ని మేము విశ్వాసంగా నమ్ముతా ఉన్నాం. నీకు మా మీద అంత విశ్వాసం లేకపోతే మా యొక్క గుడి నమూనాని, వెంకటేశ్వర స్వామి యొక్క నమూనాని నీ ఇంటి ముందు ఆట వస్తువులాగా వేయించుకుంటావా? ఇది సమంజసమేనా నీకు? మరి నువ్వు మా యొక్క నమూనాని, మా వెంకటేశ్వర స్వామి యొక్క గుడి నమూనాని మీ ఇంటి ముందు ఎందుకు వేయించుకున్నావు? దానికి నువ్వు హిందూ సోదరులకు అందరికీ కూడా నువ్వు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి నీ మీద ఉంది అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. తప్పకుండా ఈ విషయంలో ఆ దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా తప్పు చేసిన వాడిని వదిలిపెట్టడు అన్నటువంటి విషయాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, తప్పకుండా హిందువులందరికీ కూడా రాబోయేటువంటి రోజుల్లో ఈ యొక్క కమిటీ నిజాన్ని నిర్ధారణ చేసి అందరి మనోభావాలని కూడాను ఇబ్బంది లేకుండా చేస్తుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.